సికింద్రాబాద్ కుమ్మరిగూడ ముత్యాలమ్మ ఆలయ విగ్రహ పునఃప్రతిష్ఠ అనంతరం బస్తీవాసులు బోనాల ఉత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాలకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ ఈటెల రాజేందర్ హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో విగ్రహం ధ్వంసం జరిగినప్పుడు బీజేపీ శ్రేణులు పోరాడిన తీరును వారు ప్రశంసించారు.
హిందూ మతాన్ని, అదేవిధంగా హిందూ దేవతలను అవమానం చేస్తూ ఈ యొక్క దేవాలయాన్ని ఏ రకంగా పిచ్చి మతోన్మాదిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ రకంగా ధ్వంసం చేశాడో మనం చూసాం. ఆ తర్వాత అనేక ఉద్యమాలు జరిగాయి. ఈరోజు ఆ యొక్క దేవాలయం పునరుద్ధరించిన తర్వాత మరోసారి అమ్మవారి దర్శనానికి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి స్థానిక ప్రజలు చాలా పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ముత్యాల అమ్మవారికి ప్రతి ఇంటి నుంచి కూడా బోనాలు తీసుకొచ్చి సమర్పించడం జరిగింది. ఎంతో శుభయమానంగా జరుగుతున్నటువంటి, అద్భుతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క బోనాల పండుగ సందర్భంగా.